హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న harvest చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే మునక్కాయలు కోద్దామండి. ఈ సీజన్లో మునక్కాయలు ఫస్ట్ కాపనమాట. పూతంతా అంటే చెట్టంతా కూడా చక్కగా పూత ఒకేసారి దిగి కాయలన్నీ కూడా ఒకే సైజులో ఉన్నాయండి. బాగా రెడీ అయిన కాయల వరకు కోద్దాం. ఈ మునగ చెట్టు గురించి చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. అంటే ఇది మాకు గోడకి బయట పక్క ఉంది మునగ చెట్టు. ఈ గాలివానల టైం వచ్చేసరికి అంటే వర్షాకాలం వచ్చేసరికి మునగ చెట్టుకి ఎక్కువగా గొంగళి పురుగులు అవి పడుతూ ఉంటాయి కదా. వీటితో పాటుగా గాలివానకి ఆ ఆకులన్నీ రాలి లోపల కంట వరండాలో కంట వచ్చేసి ఆగుతాయి అన్నమాట. ఎన్నిసార్లు ఊడ్చినా అందులోనూ ఈ మునగ చెట్టు ఆకులు చిన్నగా ఉంటాయి కాబట్టి వర్షం పడితే ఇంకా అస్సలు ఊడ్చినా రావండి, ఇంకా కడగవలసిందే. ఇదంతా నాకు అంటే శ్రమలాగా అనిపించి ఇంకా ఎందుకులే మునగ చెట్టు తీసేద్దామని చెప్పి చాలాసార్లు ఈ చెట్టుని మనసు ఒప్పకపోయినా నరికించేసే వాళ్ళము. కానీ ఆ మొద్దు ఒకటే తీయలేక, అంటే చాలా లావుగా ఉండేదన్నమాట. భూమి లోపలికంట వెళ్ళిపోయి లోతుగా ఉండటం వలన ఆ మొద్దు తీయటం మాకైతే కష్టమయ్యేది. బయట ఎవరినైనా వర్కర్ని పిలిపించి అంటే వర్క్ చేసే వాళ్ళని ఎవరినైనా రమ్మని మొద్దుని తీపిచ్చేద్దాం అనుకున్నాం, కానీ అలాగే అశ్రద్ధ అయిపోయేది. అలా దగ్గర దగ్గరగా ఒక 3-4 ఇయర్స్ నుంచి మేము నరకటం, మళ్ళీ ఆ వదిలేసిన మొద్దులో నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి ఇలా కాపు రావటం కంటిన్యూస్గా ఇదే అవుతుందండి. అంటే మాకైనా విసుగొస్తుంది, కానీ ఈ మునగ చెట్టుకు మాత్రం చక్కగా పట్టుదలగా ఎంత స్పీడ్గా నరుకుతున్నామో అంతే స్పీడ్గా చక్కగా ఎదిగి ఎంత మంచిగా కాపు అనేది వస్తుంది. అయితే లాస్ట్ ఇయర్తో పోలిస్తే, ఇదివరకు సంవత్సరాలతో పోలిస్తే మొక్క వేసిన తర్వాత ఈ ఇయర్ మాత్రం కాపు రెట్టింపుగా వచ్చిందండి. మీకు చూపిస్తాను వీడియోలో, మీకు ఆల్రెడీ కనపడుతుంది కదా. చిన్న సైజు రెబ్బే అనమాట అది, అయినా కూడా గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చింది. ఇంకా చెట్టు నరకకుండా అలాగే ఉంచేస్తే ఇంకా ఎన్ని కాయలు వచ్చాయోనండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము కూడా మనసు మార్చుకున్నాం అనమాట. ఇంకా ఈ మునగ చెట్టుని నరకదలుచుకోలేదు, ఇలాగే ఉంచేస్తామండి. ఈ గొంగళి పురుగులు ఇలాంటి వాటికి ఇంకా ఆల్టర్నేట్గా ఏదో ఒకటి ప్రత్యామ్నాయాన్ని వెతుకుతాము. చాలా కాయలు ఈరోజు harvest చేసుకున్నాం మునక్కాయలు. వీటితో పాటుగా ఇక్కడ ఒక బీరకాయ కూడా కోసాము. అక్కడక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయండి. ఈరోజు అంటే అన్ని వెరైటీలు కొద్ది కొద్దిగా వచ్చాయన్నమాట. బెండకాయలు కూడా కొద్దిగా దొరికాయి. మునక్కాయలు బాగా ముదిరిన కాయల వరకు కోసామండి. ఇంకా లేతకాయలు ఎక్కువ మొత్తంలోనే ఉన్నాయి. తెలిసిన వాళ్ళకి ఇంకా అవి పంచిపెట్టాలండి, మునక్కాయలు ఎక్కువగా వచ్చాయి కదా. నెక్స్ట్ ఈసారి వంకాయలు కూడా కొద్దిగా కూరకు సరిపడా దొరుకుతున్నాయి.
మళ్ళీ కొత్త చిగురులు అవి వస్తున్నాయండి వంగ మొక్కలు, మనకి పూత స్టార్ట్ అవుద్ది మళ్ళీ. దొండకాయలు కొద్దిగా ఉన్నాయండి, అంటే ఎక్కువగా ఏం లేవు కానీ ఒక గుప్పెడు కాయల వరకు దొండకాయలు దొరికాయి. కింద harvest చేయడం అయితే అయిపోయిందండి. టెర్రస్ పైకి వచ్చాము, చూద్దాం ఏమేమి దొరుకుతాయో. ఫస్ట్ బీరకాయలు కోద్దాం. ఈవినింగ్ టైంలో కోస్తున్నామండి. పాదులు కొద్దిగా వడిలినట్టుగా కనపడుతున్నాయి కదా, మళ్ళీ కొద్దిగా వాటర్ అది చేస్తాం కాబట్టి మళ్ళీ కాసేపటికి నార్మల్ అయిపోతాయండి. వరుస పెట్టి అన్నీ కోసేద్దాము, ఏమేమి ఉన్నాయో చూద్దాం. కాకరకాయలు కూడా అక్కడక్కడ కొద్దిగా కనపడుతున్నాయి. ఈరోజు మునక్కాయలు ఎక్కువ మొత్తంలో బీరకాయలే వచ్చాయండి. కనమాయన్నీ కూడా కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేతి బీరకాయ చూడండి, ఈ ఆకుల పైన కనపడలేదు, ముదిరిపోయిందేమో అనుకుంటున్నాము. సరే కోసేస్తున్నామండి. కొంచెం లేతగానే ఉన్నట్టు అనిపిస్తుంది, చూద్దాం, పనికొస్తే పచ్చడి చేసుకోవచ్చు. బీరకాయలు బాగానే దొరుకుతున్నాయి. ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉంది, ఇది బాగానే ఉందండి, లేతగానే ఉంది. ఇందాకైతే కొంచెం ముదిరినట్టు అనిపిస్తుంది, చూద్దాం.
నెక్స్ట్ వంకాయలు కోద్దాం. దగ్గర దగ్గరగా సంవత్సరంన్నర నుంచి ఉందండి మొక్క, చాలా బాగా కాసిందనమాట. ఈ సమ్మర్ వచ్చిన తర్వాత కొంచెం కాపు తగ్గిందండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఉన్నాయి. ఎర్రబెండకాయలండి. ఇవి కొత్తగా వేసిన బెండ మొక్కలు అనమాట. కాపు స్టార్ట్ అయిందండి. తోటకూర బాగుంది, నెక్స్ట్ టైం కోద్దామండి. వండే ముందు కోస్తే బాగుంటుందని చెప్పి ఇప్పుడు కోయట్లేదు తోటకూరని. చివరిగా గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి, కోద్దాం. కొద్దిగా అంటే కూరకి కూడా కొంచెం తక్కువ అవ్వచ్చు. ఏవో ఒకటి టొమాటోలో ఏవో ఒకటి కలిపి వండుతామండి. ఒక గుప్పెడు కాయలు దొరికేటట్టున్నాయి. చాలా బాగా కాసాయండి గోరుచిక్కుడుకాయలు. మొన్న పడ్డ వర్షానికి పక్కకు ఒరిగిపోయాయి అనమాట. కర్రది సపోర్ట్ చేసి కట్టాం కానీ బాగా హైట్ అవ్వబట్టి కొంచెం పక్కకి ఒరిగిపోయాయి. ఇవి లేతగా ఉన్నప్పుడే వండుకుని తింటేనే టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ ముదిరితే కొంచెం పీచు పీచుగా అయిపోతాయి అన్నమాట. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఈ సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయండి గోరుచిక్కుడుకాయలు.
వీటిని ప్రూనింగ్ చేసి పెంచకూడదండి, హైట్గానే పెరుగుతాయి. పైకి వెళ్ళే కొద్దీ పూత అనేది ఆ చివర్లో వస్తుంది అనమాట. సో ప్రూనింగ్ అంటే ఒకవేళ ఆ చివర కట్ అయినా ఇంకా మొక్క ఎదగదనమాట, కాపు ఆగిపోద్ది. పక్క నుంచి కొత్త కొమ్మలు అవి రావండి. చూసారా, గుత్తులు గుత్తులుగా వచ్చింది కాపు. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. కిందకి వెళ్ళిపోదాం. మొత్తం టేబుల్ మీద సర్దిన తర్వాత చూసారా, ఈరోజు మునక్కాయలు ఎక్కువ మొత్తంలో వచ్చాయన్నమాట. బీరకాయలు కూడా బాగానే దొరికాయి. మిగిలినవన్నీ కూడా కొద్ది కొద్దిగా వచ్చాయన్నమాట. నేతి బీరకాయలు కూడా రెండే ఉన్నాయి ఈసారి. ఇలా చిన్న ప్లేస్ ఉన్న మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఆర్గానిక్గా ఇంట్లో గ్రో చేసుకోవచ్చండి. ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా ఇంత హెల్దీ కూరగాయల్ని మనమే మన ఇంట్లో గ్రో చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.